నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు వజ్రాయుధం, జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత. రాజమండ్రి రూరల్ నియోజకవర్గ స్థాయిలో గత సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ తక్కువ నమోదైన ప్రాంతాల్లో పర్యటించి ఓటర్లలో చైతన్యం తీసుకుని రావడం జరిగిందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత తెలిపారు. రాజమండ్రి రూరల్లో ఉన్న పోలింగ్ కేంద్రాలను నియోజకవర్గం ఆర్వో, జాయింట్ కలెక్టర్ తేజ్ భారత్తో కలిసి కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ మన దేశంలో రాజ్యాంగం ఓటు హక్కును కల్పించిందని, పోలింగ్ రోజున ఓటును తప్పకుండా వెయ్యాలని కోరారు. కొందరు ఓటర్లు సమయం కుదరకపోవడం వల్ల ఓటు వెయ్యలేదని తెలియజేయడంతో ఉదయం 7 గంటల నుంచి ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉందన్నారు. ఎన్నికల విధుల్లో భాగస్వామ్యం అయ్యే ప్రభుత్వ అధికారులు, సిబ్బంది ఉదయమే ఓటు వేసి విధులకు హాజరు కావడం జరుగుతుందన్నారు. మీరు తప్పకుండా పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటు వేయాలని తెలియజేశారు. కలెక్టర్ వెంట రాజమండ్రి రూరల్ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి joint collector M Tej Bharat, tahsildar YKV Apparao, deputy tahsildar MK Sudheer, బిఎల్ఓలు, ఇతర అధికారులు తదితరులు ఉన్నారు.
సో మా నలుగురు కూడా, మీ ముగ్గురు, ఇంకొకరు ఎవరు? మీరు ఎంతనో తెలియదు, మీరు తెలియదు కదా. సో మీ పోల్ పర్సంటేజ్ చూసుకొని మీ అందరివి కూడా 50స్లోనే ఉంది, ఎవరిది 60 అబోవ్ లేదు అన్నమాట. అందరూ 70 అబోవ్ చేయించేటట్లు చూడండి. ఎలా అవుతాయి?
కూడా ఓటు వేస్తారు మేడం. వాళ్ళకైతే మా ప్లేస్లో కొత్తగా వచ్చే వాళ్ళు కూడా మనం ఫామ్ వేసి పెట్టేస్తాం మేడం. సో వాళ్ళు కూడా కావాలని వాళ్ళు.
ఓటు వేసేసి వెళ్ళొచ్చు కదా, లేదా మధ్యలో వచ్చి వేయచ్చు కదా.
వేరే ఊరు హోమ్ షూటింగ్కి వెళ్ళిపోయి వెళ్తాం. ఆ రోజు అనుకోకుండా ఫైరింగ్ వచ్చింది. 28 మెంబర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతాం. అది సడన్ అంటే.
సో మా నలుగురు కూడా, మీ ముగ్గురు, ఇంకొకరు ఎవరు? మీరు ఎంతనో తెలియదు, మీరు తెలియదు కదా. సో మీ పోల్ పర్సంటేజ్ చూసుకొని మీ అందరివి కూడా 50స్లోనే ఉంది, ఎవరిది 60 అబోవ్ లేదు అన్నమాట. అందరూ 70 అబోవ్ చేయించేటట్లు చూడండి. ఎలా అవుతాయి?
కూడా ఓటు వేస్తారు మేడం. వాళ్ళకైతే మా ప్లేస్లో కొత్తగా వచ్చే వాళ్ళు కూడా మనం ఫామ్ వేసి పెట్టేస్తాం మేడం. సో వాళ్ళు కూడా కావాలని.